ఇంటిలో పుట్టినదేమి వెలుపల పుట్టినదేమి నీ తండ్రి కుమార్తె యొక్కనైనను నీ తల్లి కుమార్తె యొక్కనైనను మానాచ్ఛాదనము తీయకూడదు, అంటే నీ చెల్లిని జరపకూడదని చెప్తున్నాడు. పన్నెండో వచనం కనుక చదివితే నీ తండ్రి సహోదరి మానాచ్ఛాదనము తీయకూడదు, అంటే ఆ మేనత్త మానాచ్ఛాదనం తీయకూడదని చెప్పాడు. అంతేకాదు ఇరవై ఒకటో వచనం నుంచి కనుక చూస్తే నీవు ఏ మాత్రమును నీ సంతానమును మెలకు నిమిత్తం అగ్నిగుండమును దాటనీయకూడదు.
మొలకు అంటే ఎవరు?
మెలకు అంటే అక్కడ ఉన్నటువంటి ఒక దేవత, అమ్మోనీయుల దేవత, కింద ఫుట్ నోట్లో ఉంటుంది చూడండి, అమ్మోనీయుల దేవత ఆమె. ఆ ఆమె నిమిత్తము అగ్నిగుండం దాటనీయకూడదు. ఆ తర్వాత ఇరవై రెండులో స్త్రీ శయనము వలె పురుష శయనము చేయకూడదు. అంటే ఏంటి స్త్రీ శయనం వలె పురుష శయనం అంటే గేస్ అంటారు వీళ్ళు, పురుషుడు పురుషుడితో పోతున్నారు, అలా మీ అలా మీరు చేయకూడదు.
అబ్బా
ఇరవై మూడు ఏ జంతువునందరూ నీ స్ఖలనము చేసి దాని వలన అపవిత్రత కలగజేసుకోనకూడదు. అంటే జంతువులతో మీరు పోకూడదు నాయన, చాలా తప్పని చెప్తున్నాడు.
దారుణం.
చెప్పి ఇరవై నాలుగో వచనంలో ఏమన్నాడు? వీటిలో దేని వలనను అపవిత్రత కలుగజేసుకోనకూడదు, నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వాటన్నిటి వలన అపవిత్రులైరు. వేటన్నిటి వలన? పైన మీకు ఏవైతే చెప్పానో వాటన్నిటి వలన.
ఈ చెత్త ఈ చెత్త అంతా
అంటే చెల్లితో పోతున్నారు, తల్లితో పోతున్నారు, మేనత్తతో పోతున్నారు, ఇష్టం వచ్చిన వాళ్ళతో వదినతో అనుభవిస్తున్నారు. అంతేకాదు పురుషులు పురుషులతో పోతున్నారు, స్త్రీలు స్త్రీలతో పోతున్నారు. ఇది జాలదన్నట్టు చివరికి జంతువులతో కూడా సెక్స్ చేసే దారుణమైన పరిస్థితులు వాళ్ళని ఏర్పడ్డాయి.
దిగజారిపోయాడు.
ఆ ఇప్పుడు మరి వీళ్ళని ఏం చేయమంటారు చెప్పండి. మరి ఇప్పుడు హెచ్ఐవి ఎయిడ్స్ ఎందుకు వస్తుంది పంతులు గారు? ఒక మనిషి అక్రమ సంబంధాలు పెట్టుకోబట్టే కదా.
ఎలాంటి వాళ్ళు మరి ఎలాంటి వాళ్ళు
మరి ఆ మరి ఈ రోజుకి మందు ఉందా హెచ్ఐవి ఎయిడ్స్ కి?
మరి అది కాదు నాన్న, ఇప్పుడు
ఆహా చెప్పేది పంతులు గారు ముందు మీరు చెప్పేది నండి, హెచ్ఐవి ఎయిడ్స్ కి ఈ రోజు మందు ఉందా? లేదు. మరి జంతువులతో పోతే మరొక వైరస్ వచ్చింది, ఆ వైరస్ కి మరి మందు కనిపెట్టగలుగుతారు? ఆ రోజుల్లో ఏ శాస్త్ర పరిజ్ఞానం అందుబాటులో లేని ఆ రోజుల్లో కనిపెట్టలేరు.
అవును
మరి ఆ వైరస్ మొత్తం విస్తరించి సమాజాన్ని మొత్తాన్ని శ్మశానంగా మారితే బాధ్యత ఎవరిదండి
కదా, అసలే శ్మశానాలు ఎక్కువైపోయింది, మళ్ళీ ఇదేంటి?
కదా? మరి ఇప్పుడు ఈ వైరస్ కనుక ప్రపంచం మొత్తం వ్యాపించి భారతదేశం నుంచి మొత్తం అమెరికా, జపాన్ వరకు వెళ్ళిపోతే అందరూ చచ్చిపోతారా చచ్చిపోరా?
అయ్యో ఇక్కడ ఆ ప్రాబ్లం వస్తుందా? ఇదేదో పాశ్చాత్య దేశాలంటే వాళ్ళకి తెలియదు.
ఏమండి ఒకటి ఒకటి చెప్పేది నేను అనేది వైరస్ పాకుతుందని చెప్తున్నా, భారతదేశంలో అలా ఉందని నేను చెప్పట్లా. వైరస్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎబోలా ఎక్కడ పుట్టిందండి? ఎక్కడో ఆఫ్రికాలో ఉన్న, ఇప్పుడు ఒకటి ఆఫ్రికాలో నైజీరియా ప్రాంతంలో ఎబోలా పుట్టింది.
పెద్ద పెద్ద రోగాలన్నీ అక్కడ కదా.
పంతులు గారు ఒకటి చెప్పండి, ఎబోలా ఎక్కడ పుట్టిందండి? ఆఫ్రికా దేశాల్లో నైజీరియా ప్రాంతాల్లో పుట్టింది, అవునా కదా?
ఈ ఎయిడ్స్ ఎబోలా పెద్ద పెద్ద రోగాలన్నీ వేరే దేశాల్లోనే పుట్టినాయి.
అదే నేను అంటుంది, అది హైదరాబాద్ కి మన ఆంధ్రప్రదేశ్కి ఎలా వచ్చింది? ఎవడో ఒకడు మోసుకురాబట్టేగా.
అవును,
ఆ మరి అలాగనే మధ్యప్రాచ్యంలో కూడా ఒకవేళ పుడితే, అసలు అది భూమికి మధ్యలో ఉండే ప్రాంతం ఇజ్రాయెల్ అన్నది,
భూమి మధ్యలో ఉందా?
భూ భువనపు నాభి అంటారు దాన్ని. సరిగ్గా మధ్యధరా ప్రాంతం పక్కనే మధ్యధరా సముద్రం పేరు వచ్చింది, అది మధ్యలో ఉండిద్ది కాబట్టి సముద్రానికి, దాని పక్కనే ఇజ్రాయెల్ ఉంటది.
భలే భలే.
అంటే మన బాడీకి బొడ్డు ఎలాగో మొత్తం భూ ప్రపంచానికి ఇజ్రాయెల్ అలాగా. ఇప్పుడు
మీరు ఏమన్నా ఇంకా బ్రిటిష్ చెప్పాను భువనపు నాభ
ఏంటండి భువనపు నాభి అని దాన్ని అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే భూమికి నాభిలాగుంది అని అర్థం.
బాగుంది, అది బైబిల్లోనే ఉంది అది మాట.
బైబిల్లో అది నట్ట నడుమున అని ఉంటది యెహెజ్కేలు గ్రంథంలో, భూమికి నట్ట నడుమున నివసించు జనుడు అని ఉంటది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, హెచ్కేల్ ఒక్క అది అది కూడా చెప్పేది. మీ వల్ల నేను కనీసం మంచి విషయాలు తెలుసుకుంటాను.
యెహెజ్కేలు గ్రంథము.
నేను ఒక్క నిమిషం, ఎందుకంటే భగవంతుడు ఒక్కొక్కరిని ఒకదాన్ని పంపిస్తాడు. చిన్నపిల్లలు అయినా కూడా ఎంత నాన్న వయసు నీకు?
నాకు ఇరవై ఐదేళ్ళండి
మీరు అంటేనే ఇలా ఉండాలి. నేను మా స్వామితో అన్నాను పక్కన, చూడు ఈ అబ్బాయికి ఎంత స్ట్రాంగ్ ఉందో అని. ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం, లైన్ లైన్ ప్లీజ్ ప్లీజ్, ఇది పూర్తి అవును.
పంతులు గారు. ఒకటండి, మీ గురించి ఏదో
ఒక్క నిమిషం. లోక ఇదేంటి హెచ్కేల్ ఎక్కడొచ్చింది? హెచ్కేల్ చెప్పిన హెచ్కేల్ అధ్యాయం చెప్పే నాన్న.
ఏంటండి
హెచ్కేల్ ఇప్పుడు ఈ నువ్వు చెప్పిన భువనపు నాభి,
నా నాభి గురించి చెప్పమంటారా?
భువననాభి అన్నావు, అది పేరు చెప్తా అన్నావు.
భూమికి నట్ట నడుమున అని ఉంటదండి అక్కడ
నేను అనేది ఏ అధ్యాయం అని.
యెహెజ్కేలు గ్రంథాన్ని. మీరు ఒకసారి అలానే వెయిట్ చేస్తారా?
చేసిన చేస్తా.
ఆ ఒక్క నిమిషం అలాగనే ఉండండి, చెప్తాను మీకు.
ఈ లోపల నేను మెడిసిన్ వేసేసుకుంటాను.
మీరు ఎక్కడండి అసలు మీరు ఉండేది
ఇంకా
పంతులు గారు? హలో,
మళ్ళీ కావాలన్నప్పుడు మళ్ళీ నేను కొన్ని చూసుకుంటాను. ఏమది కడుక్కో
హలో, ఎవరండి మాట్లాడేది? ఎవరు
వాస్తు ఉన్నది నాకు కావాల్సిన డబ్బులు. అలాగే అలాగే మేడం చెప్తున్నా. నేను పన్ను నెట్టుగా ఉందని మళ్ళీ వచ్చింది. ఏం కాదు, ఏదో పనులు ఊళ్ళో వస్తే ఏదో తీసుకోలేదా? మేడం చెప్పండి మేడం. పన్ను నెట్టుగా ఉంది,
పంతులు గారు? మీరు ఎవరితో మాట్లాడుతున్నాడు?
ఎవరో వచ్చారులే, వాళ్ళకి ఏదో పన్ను అడిగితే ఇచ్చాను.
మీరు మీరు మామూలుగా ఎక్కడ ఉంటారు పంతులు గారు?
నా చెప్పండి. నేను తిరుగుతూ ఉంటాను, తిరుపతిలో ఉంటూ ఉంటాను.
తిరుపతిలో ఉంటుంటారా మీరు?
అంటే అప్పుడప్పుడు ఎవరికి వస్తుంటాను, తెలిసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ ఇంటికి, మళ్ళీ తిరుగుతూ ఉంటాను. ఎక్కువ తిరుగుతూ ఉంటాను, ఎందుకనే నాకు చక్రం అని ఒక నిక్నేమ్ కూడా ఉంది.
చక్రమా?
అంటే తిరుగుద్దని.
ఆ
నాకు చెప్పండి, నెంబర్ చెప్పండి, రాస్తా.
యెహెజ్కేలు ముప్పై ఎనిమిది పన్నెండు, యెహెజ్కేలు ముప్పై ఎనిమిది పన్నెండు,
ఆంధ్రప్రదేశ్ ముప్పై ఎనిమిది ముప్పై ముప్పై
ఎనిమిది పన్నెండు, ముప్పై ఎనిమిది పన్నెండు. ఏమన్నాడు? వారిని దోచుకొని కొల్ల సొమ్ముగా పట్టుకొనుటకై పూర్వము పాడై మరలా నివసింపబడిన స్థలము మీదకి తిరిగిపోయినను ఆయా జనములలో నుండి సమకూర్చబడి.
ఉంది.
ఏమండి చదువుతున్నారు అది?
చెప్పండి. భూమి
మీకు నా క్లారిటీ వినపడుతుందా వినపడట్లేదా అని చూస్తున్నాను నేను.
భూమి నట్టనడుగులు నివసించు జనముల మీదకి తిరిగిపోయింది.
ఆ అది అంటే ఇశ్రాయేలుల గురించి మాట్లాడుతూ భూమి నట్ట నడుము నివసించు జనులు అని మాట్లాడుతున్నాడు అక్కడ. కాబట్టి ఇశ్రాయేలీయులు ఎవరంటే భూమికి నట్ట నడుము అంటే మధ్యలో ఉంటారు. కాకపోతే మీరు రేఖాంశ లక్ష్యాంశ ఆధారంగా కూడా చూసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఇప్పుడు ఒక మన ఇప్పుడు ఈ ఇజ్రాయెల్ అనేది ఇప్పుడు ఉన్న ఇజ్రాయెలేగా,
ఇప్పుడున్న ఇజ్రాయేలే, కాకపోతే అప్పుడు ఇజ్రాయెల్ పాలస్తీనా సిరియాలను కూడా కలుపుకొని ఉండేది. బట్ ఇప్పుడున్న ఇజ్రాయెల్ని చిన్నగా చేశారు ఐక్యరాజ్య సమితిలో పంతొమ్మిది వందల నలభై సంవత్సర దశకాల తర్వాత.
అంటే అవి మూడు దేశాలు అయినాయి కదా.
ఆ అంతకుముందు చాలా కలిసి ఉండేది ఇజ్రాయెల్, అది చాలా పెద్దది. అప్పటికి ఇప్పటికి ఎప్పటికి కూడా అది భూమికి నట్ట నడుము ఉండేటువంటి ప్రాంతం. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే అక్కడ గనక వైరస్ పుడితే అమెరికా నుంచి జపాన్ వరకు వెళ్ళటం చాలా సులభమైన విషయం అక్కడ.
బాగుంది. అన్ని చోట్లకి.
ఎందుకంటే అప్పటికి యొప్పే the Jaffa అంటారు దాన్ని. ఆ ఓడరేవు ప్రపంచంలోనే అతి పురాతనమైన ఓడరేవు. కాకపోతే మీరు జీకే నాలెడ్జ్ చూసుకోండి, అది ఉండేది ఇజ్రాయెల్లోనే. అంటే అప్పటికి సముద్ర మార్గాల ద్వారా రవాణా సౌకర్యాలని ఇజ్రాయెల్ నుంచి చాలా మెరుగ్గా ఉండేవి. ఇప్పుడు అక్కడి నుంచి కనుక ఆ వైరస్ ని ఎవడైనా ఒక వ్యక్తి మోసుకొని కనుక వెళ్తే పరిస్థితి ఏంటి మీరు చెప్పండి. ఆ వైరస్ మన భారతదేశానికి వస్తే భారతదేశంలో ఎవరైనా బ్రతుకుతారా?
ఇంకా ఎక్కడికి వెళ్ళినా అందరూ పోతారు.
అంత కదా. మరి ఇప్పుడు వాళ్ళని చంపకుండా కాపాడితే ఎంత ప్రమాదం పొంచి ఉంది మీరే ఆలోచించండి.
ఇంకా అది ఏది మీ పాయింట్ కరెక్టే కానీ దేవుడు చెప్పు చెప్పు.
ఆ నేను చెప్పేది వినండి పంతులు గారు, నేను చెప్పేది వినండి. ఇకపోతే సొంత కొడుకుల్ని మీకు ఇందాక చెప్పారు మెలికి దగ్గర అగ్నిగుండాలు దాటిస్తున్నారంట, అంటే అగ్నిలో పడేసి చంపేస్తున్నారు. కాకపోతే మీరు వికీపీడియాలో the culture of Canaan and the culture of Egypt అని నొక్కండి. నొక్కితే అనేక ఆధారాలు మీకు లభిస్తాయి. వీళ్ళు చేసిన పాపిష్టి పనులకు అనేక ఆధారాలు శాస్త్రవేత్తలు కూడా వాటిని కూడా కనిపెట్టారు. ఇప్పుడు మరి వాళ్ళందరినీ విగ్రహారాధికులు అంటే మీరేదో అనుకున్నట్టుగా కేవలం విగ్రహాలను పూజించే వాళ్ళైతే పెద్ద సమస్య ఏం వచ్చేది కాదు. విగ్రహారాధన పేరుతో వాళ్ళు చాలా దౌర్భాగ్యకరమైనటువంటి కార్యక్రమాలు మధ్య ప్రాచ్యంలో చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు బ్రతకనిస్తే పరిస్థితి ఏంటి?
అప్పుడు చేసేవారు, ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఒకప్పుడు.
ఇప్పుడు ఒకప్పుడు దేవుడు కూడా ఒకప్పుడు చెప్పిన మాట అది. ఇప్పుడు నరికేయండ్రా, ఇప్పుడు వేసేయమంటారా అని చెప్పలా. అది ఒకప్పుడు, అది ఒకప్పుడు చెప్పిన మాట.
ఇప్పుడు అవసరం లేదు.
అది అందరికీ కాదు, కేవలం ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్న ఆ రోజున్న మోషే, యెహోషువ ఆ ప్రవక్తలకు చెప్పిన మాటలే అవి. అవి క్రైస్తవులకు చెప్పిన మాటలు కాదు. ఈ రోజు పాటించమని కూడా దేవుడు వాటి గురించి చెప్పట్లేదు.
ప్రశ్న, ఇప్పుడు ఈ పాత నిబంధన అనేది ప్రస్తుత కాలంలో అప్లికబుల్ అంటారా?
ఏమండి, పాత నిబంధన ప్రస్తుత కాలంలో కాదు, క్రీస్తు పూర్వం రెండు క్రీస్తు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో కొట్టివేయబడిన నిబంధన అది. పాత
ఆ ఇదే మాట ఓ డాక్టర్ గారు కూడా చెప్పారు నాకు రైల్లో, స్వామీజీ ఇప్పుడు దాంతో అవసరం లేదు, ఓన్లీ ఇప్పుడు కొత్త నిబంధన వచ్చింది అని చెప్పి.
ఆ సరే ఏమండి, పాత నిబంధన కేవలం ఇశ్రాయేలు జనాంగానికి మాత్రమే, అనగా యాకోబు సంతానంలో పుట్టిన పన్నెండు మంది గోత్రాలకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అది యేసుక్రీస్తు వారి రాకడ వరకు మాత్రమే వర్తిస్తుంది. ఆ తర్వాత అంతా కూడా క్రొత్త నిబంధనని దేవుడు ప్రవేశపెట్టాడు.
శాంసన్ ఫోన్ చేయను ఒక మంచి మాట చెప్పావు. ఏమంటే ఇప్పుడు దీని అంటే నా ప్రశ్న ఏమంటే, ఇప్పుడు దీని నుంచి ఏమన్నా నేర్చుకోవాల్సింది ఉందా పాత నిబంధనలో? ఇప్పుడు కొత్త నిబంధనలు ఉందనుకో, నిన్ను నీ పొరుగు వారిని ప్రేమించుము, ఇలాంటి మంచి విషయాలు ఉన్నాయి.
ఉమ్ ఉమ్
ఇప్పుడు పాత నిబంధనలో ఈ మనం నేర్చుకోవాల్సినవి ఇలాంటివి ఏమన్నా ఉన్నాయి ఇప్పుడు?
ఉమ్ పాత నిబంధనల్ని మనం రెండు రెండు భాగాలుగా విభజించాలండి. ఒకటి ఇశ్రాయేలుకి చెప్పినది, నెంబర్ టూ అన్య జనాంగం మొత్తానికి చెప్పింది. పాత నిబంధనలో కూడా చాలా విలువైన మాటలు ఉన్నాయి. నీ పొరుగువాని భార్యను కూడకూడదు అంటాడు, నీ పొరుగువానిది ఏది ఆశింపకూడదు అంటాడు, పరదేశులు వస్తే చేర్చుకోమని చెప్తారు. అందరినీ దేవుడు ప్రేమించమని చెప్పాడు. కాకపోతే ఎవరైతే అధికముగా దుర్మార్గపు పనులు చేస్తున్నారో, వీళ్ళ వల్ల మొత్తం ప్రపంచానికి నష్టం చేకూర్చుతుందో వాళ్ళని మాత్రం చంపమన్నాడు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇకపోతే
అంటే అది కూడా అప్పుడే, ఇప్పుడు కాదు.
ఏది
అప్పుడు కాలంలో అప్పటి వాళ్ళకి మాత్రమే చెప్పాడు,
దేని గురించి?
ఇలా చెడ్డ పనులు చేసామని చంపాను. ఇప్పుడు అసలు అప్లికబుల్ లేదు.
అది కొత్త నిబంధన. ఇప్పుడు అది కొత్త నిబంధనలో కూడా రాయించాడు మరలా. అంటే కొత్త నిబంధనలో కూడా అప్లై అవుతుందనే అర్థం.
మరి ఇప్పుడు కొత్త నిబంధనలు ఎక్కడ ఉంది అది కూడా చెప్పండి.
క్రొత్త నిబంధనలు అసలు మొత్తం నిండి ఉంది అదండి. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అనే మాటలతోనే క్రొత్త నిబంధన మొత్తం నిండి ఉంటది.
అంటే నేను అదే అంటాను, ఇప్పుడు ఇందులో సామెతల్లో ఎంతో మంచి మాటలు ఉంటాయి.
ఎవరు కాదన్నారు ఏమండి? ఎవరికి ఇదిగో ఎవరికి ఏది చెప్పారో అదే చేయాలి. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తారు? ఒకటి చెప్పేది నేను, గవర్నమెంట్ వాళ్ళు చెప్తారు ఎవరైనా టెర్రరిస్ట్ కనపడితే ఎక్కడ పడితే అక్కడ కాల్చి పడేయమని చెప్తారు. ఎవరికి చెప్తారు అది? ఎవరైనా ఎన్కౌంటర్ స్పెషలిస్టులు ఉంటే వాళ్ళకి చెప్తాడు. అంతేకాని మనకు అప్లై చేసుకోకూడదు. ఎవరికి అప్లై చేసుకోవాలో వాళ్ళకే అప్లై చేసుకోవాలి ఆ మాటలు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో కూడా
అదే మన దేశానికి మన దేశానికిను పాత నిబంధనకి ఏం లింక్ లేదు
అసలు మన దేశానికే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ దేశానికి అక్షరార్థంగా పాత నిబంధన లింక్ లేదు, ఒక్క ఇశ్రాయేలు దేశానికి తప్ప.
అసలు. రైట్ రైట్.
అర్థమైందా? కాకపోతే చరిత్ర సంబంధితమైనటువంటి
అయితే ఇప్పుడు మనం ఇప్పుడు అసలు మనం కొత్త నిబంధనే మనకి విలువైంది.
కొత్త నిబంధన విలువైందని కాదండి, ఇప్పుడు ప్రామాణికంగా దేవుడు చేసిన నిబంధన క్రొత్త నిబంధన. అది క్రీస్తు వచ్చిన తర్వాత నుంచి ప్రపంచం మొత్తానికి అప్లై చేస్తున్నాడు. కానీ మీకు మాట చెప్తున్నా వినండి, మత్తయి సువార్త నుంచి యోహాను సువార్త వరకు యేసుక్రీస్తు వారు ఏ ఒక్క విగ్రహాన్ని తిట్టినట్టు కానీ, ఏ ఒక్క విగ్రహారాధికుని చంపమన్నట్టు కానీ ఒక్క రిఫరెన్స్ కూడా మీకు బైబిల్లో కనపడదు.
ఇది కొత్త నిబంధనలో.
అంతేకాదు కొత్త నిబంధనలు ఎక్కడా కనపడదు.
అదే అంటున్నాను నాన్న, నాకు డాక్టర్ గారు రైల్లో కలిసిన ఆయన కూడా ఇదే మాట చెప్పారు. మరి ఒక ప్రశ్న అడగనా?
చెప్పండి, మీరు ఏ ప్రశ్న అడిగినా నేను చెప్తాను.
ఇప్పుడు మరి ఇప్పుడు దాంతో మనకు పని లేదు అంటున్నారు, ఓన్లీ అది ఇజ్రాయెల్ ఆ కానాన్ దేశం వాళ్ళకి అంటున్నారు. ఇప్పుడు దాని పెంచింగ్ వల్ల మనకు లాభం ఏంటి? ఎందుకు పెంచేస్తున్నారు
దానివల్ల లాభం ఏంటంటే ప్రపంచ చరిత్ర అర్థమైందండి. ఎందుకంటే ప్రపంచాన్ని పరిపాలించిన నాలుగు మహాసామ్రాజ్యాలు, నెంబర్ వన్ బబులోను సామ్రాజ్యం, మాదీయ సామ్రాజ్యం, గ్రీకు సామ్రాజ్యం, రోమా సామ్రాజ్యం.
నాన్న? ఏమైనా ప్రత్యేక
ఇప్పుడు ఈ అష్షూరు సామ్రాజ్యం, ఈజిప్టు సామ్రాజ్యం, వీటన్నిటి గురించిన చరిత్ర అంతా పాత నిబంధనలోనే ఉంటది.
నాన్న
ఈ రోజుకి పాత నిబంధన ఉంది కాబట్టి ప్రపంచ చరిత్ర అంటే ఏంటో ప్రపంచానికి అర్థమైంది, లేకపోతే అసలు అర్థమయ్యేది కూడా కాదు.
నానా
Point number one. Point number two ఏంటంటే వచ్చినటువంటి యేసుక్రీస్తే పాత నిబంధనలో ప్రవచించిన మెస్సియా అని తెలియాలంటే పాత నిబంధన ఖచ్చితంగా ఉండి తీరాలి.
అంతేలే. ఎలా అంటే ముందు విషయం తెలియకపోతే తర్వాత కనెక్ట్ ఎలా అవుతుంది?
మంచి మాట అన్నారు పంతులు గారు, అది నేను అనేది. అంతేకాదు కొరింథీ పత్రిక, కొరింథీ మొదటి పత్రిక పదో అధ్యాయంలో కూడా ఎందుకు పాత నిబంధన దేవుడు పెట్టానని రాయిస్తాడంటే,
ఇది ఇంకో మాట అనా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నువ్వు అలా చెప్పే నేను చేస్తా మన పని.
సరే కొరింథీ పత్రిక తీయండి.
ఎందుకంటే నువ్వు అలా చెప్పిందంటే ఏదో గాల్లో కలిసిపోద్ది. అదే మనం ఓ తిక్కు పెట్టుకుంటే నువ్వు లైన్లో ఒక్క నిమిషం.
సరే సరే కొరింథీ పత్రిక ఒకసారి మీరు తీయండి చెప్తాను.
కానీ నేనైతే మాత్రం బైబిల్లో సామెతలు చాలా ఇష్టపడతాను, చాలా ఇష్టపడతాను.
పంతులు గారు మీరు గనక నిజంగా మనసు పెట్టి చదివితే ఆ ఇరవై ఆరు పుస్తకాలు మీరు ముద్దు పెట్టుకుంటారు.
ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం. కొరింథీ నాన్న, కొరింథీ ఎక్కడ వస్తుంది? ఫస్ట్ లోనా తర్వాత?
కొరింథీ అంటే అది అపోస్తుల కార్యాలు ఇవన్నీ దాటిన తర్వాత క్రొత్త నిబంధనలో వస్తది. వీటన్నిటికంటే ముందు ఉంటది తిమోతి, తీతు వీటన్నిటికంటే ముందే వస్తది.
కీర్తనలు, ఎక్కడో రావచ్చు. అయినా ఎందుకు నేను
అవసరమైతే మీరు ముందు రాసుకోండి, తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఫోన్
నేను రూమ్ లో ఉన్నాను. ఒక్క నిమిషం. ఏంది ఇక్కడ కొరింథీ? ఎక్కడ సమయాలు? ఓ ఏంటి అనుకుంటున్నాను.